Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వృద్ధుడికి పెళ్లి భోజనాల దగ్గర జరిగిన అవమానం గురించి తెలుసుకుందాం. తమిళనాడులోని పుదుచ్చేరిలో రంగప్ప అనే ఒక రైతు ఉండేవాడు. అతను చిన్నప్పటి నుంచి కూడా తన కష్టాన్ని నమ్ముకుని బతికేవాడు. ఎంతో కష్టపడి పంట పండించి తన జీవనం సాగించేవాడు. ఇలా చాలా ఏళ్లుగా జరుగుతూ వస్తోంది. రోజులు మారుతున్న కొద్దీ వాతావరణంలో మార్పుల వల్ల వర్షాలు సరైన సమయానికి పడక పంట చేతికి రాక చాలా ఇబ్బందులు పడేవాడు. అలాంటి వాళ్ళలో రంగప్ప కూడా ఒకడు. అందిన పంట సరిగా అమ్ముడవ్వకపోవడం, లేక సకాలంలో వర్షాలు రాక పంట చేతికి రాకపోవడం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొని విసిగిపోయాడు. ఓ రోజు ఏదో తన పొలంలో వేసిన కొద్ది వరకు కూరగాయలు అమ్ముకోవాలని చెప్పి పట్టణానికి బయలుదేరుతాడు. అలా మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత సరైన ధర పలకక చాలాసేపు అక్కడే ఎదురు చూస్తాడు. ఇక చేసేదేమీ లేక ఎంతో కొంతకు అమ్మాలి కదా అని తక్కువ రేటుకే తాను తెచ్చిన కూరగాయలన్నీ మార్కెట్లో దళారులకు అమ్మి అక్కడి నుంచి వచ్చిన డబ్బును తీసుకుని తిరిగి ఇంటికి బయలుదేరతాడు. రంగప్పకి చాలా ఆకలిగా ఉంటుంది. తనకు వచ్చిన డబ్బుతో అప్పులు, ఇంటి ఖర్చులు ఇవే సరిపోతాయని చెప్పి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుండగా పక్కనే ఓ పెద్ద ఫంక్షన్ హాల్ కనిపిస్తోంది. వెంటనే ఏదో పెళ్లి జరుగుతున్నట్లుంది, ఇక్కడైతే భోజనం తినొచ్చు అని లోపలికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి అందరితో పాటు భోజనం చేయడానికి బంతిలో కూర్చుంటాడు. చాలా గొప్ప వాళ్ళ పెళ్లి అనుకుంటా సుమారు 100 మందికి పైగా ఒకేసారి కూర్చుని భోజనం చేస్తున్నారు. అలా వడ్డించే వాళ్ళు వడ్డిస్తూనే ఉన్నారు. అలా వడ్డించే అతను రంగప్ప దగ్గరకు రాగానే ఆయన బట్టలు, వేషధారణ చూసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవాలని రంగప్పతో గొడవ పెట్టుకుంటాడు. కనీసం అన్నం కూడా తిననివ్వకుండా అక్కడి నుంచి ఈ రంగప్పను చెయ్యి పట్టుకుని బయటకు లాక్కొని వచ్చేస్తాడు. నీలాంటి వాళ్ళు భోజనం చేయాల్సింది ఇక్కడ కాదు అని అతన్ని ఎడాపెడా తిడుతూ ఉంటే పాపం బాధతో రంగప్ప, ఇంత అన్నాన్ని పండించే రైతుకు, ఇంతమందికి భోజనం పెట్టే రైతుకి ఒక్క ముద్ద అన్నాన్ని కూడా మీరు పెట్టలేకపోతున్నారు. అసలు రైతు ఎంత కష్టపడతాడో మీకు తెలుసా బాబు? మీరు ఎంత తప్పు చేస్తున్నారో తెలుసా అని రైతు గొప్పతనం గురించి వివరించి తన జీవితంలో కష్టాల గురించి చెప్పుకుంటూ అక్కడ కన్నీరు పెట్టుకుంటాడు. ఆ మాటలు విన్న ఆ వడ్డించే అతనికి కూడా చాలా బాధేసింది. వీరిద్దరి సంభాషణను అక్కడే ఉండి ఆ ఫంక్షన్ హాల్ యజమాని విన్నాడు. విని వెంటనే అక్కడికి వచ్చి వాళ్ళ మనుషులు తరపున అతను క్షమాపణ అడిగి రంగప్పని లోపలికి గౌరవంగా తీసుకువెళ్లి కడుపు నిండా భోజనం పెట్టి పంపించాడు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కొంతమంది రైతులకు తన వంతు సహాయం చేస్తానని కూడా ఆ యజమాని అన్నాడు. ఈ మాటలు విన్న రంగప్ప చాలా సంతోషించాడు. మీలాంటి ఆలోచన ప్రతి ఒక్క మనిషికి ఉంటే రైతు కష్టాల్లో నుంచి త్వరగా గట్టెక్కుతాడు బాబు అని ధన్యవాదాలు చెబుతూ అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోయాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.